జూలై రెండవ తేదీ నుంచి కర్నూలు విజయవాడ మధ్య విమాన సర్వీసులు నడుపుతున్నట్లు కేంద్ర పౌర విమాన శాఖ ప్రకటించింది. రాష్ట్ర రాజధాని అమరావతి, కర్నూలు మధ్య జూలై రెండవ తేదీ నుంచి విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయి. ప్రతి సోమ, బుధ, శుక్రవారాల్లో ఈ రెండు నగరాల మధ్య విమాన రాకపోకలు ఉంటాయి. రాయలసీమ ప్రజలకు రాష్ట్ర రాజధానికి వెళ్లడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇండిగో వాళ్ళకి నేను ఏం రిక్వెస్ట్ చేసిన అంటే, మీరు విజయవాడకి చాలా బాగుంటుంది, ట్రాఫిక్ చాలా పెరుగుతుంది, ఎందుకంటే మా క్యాపిటల్ సిటీ అక్కడే కాబట్టి ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ ఏదో ఒక రూట్ని తగ్గించి అక్కడ ఉండేది ఇక్కడ డైవర్ట్ చేసి, రేపు ఫ్యూచర్లో ఇక్కడ కానీ మనకి ట్రాఫిక్ బాగుంది అంటే చెన్నైకి కూడా పెడతారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.